హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుందండి. Two days back one day అయితే అండి చాలా బిజీగా గడిచిపోయిందండి నాకు. అందుకే ఆ రోజు నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయానండి. ఏంటంటేనండి, ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మా అమ్మగారికి ఇలా శారీస్ తీసుకొచ్చామండి. అన్నీ కాటన్ శారీస్, బెంగాల్ గద్వాలంతా కలిపి. వీటికి శారీస్ అయితే తెచ్చుకున్నాం కానీ అండి, అవి ప్రాపర్గా రెడీ చేసుకోకపోతే కట్టుకోలేం కదండి. I mean fall ఉండాలి, మంచిగా బ్లౌజ్ ఉండాలి. ఇవన్నీ ఇవన్నీ చేయాలంటే టైలర్స్ పైన డిపెండ్ అవ్వాలండి మనము. కానీ తెలుసు కదండి మీకు, ప్రతి ఒక్కరికి అనుభవం అయ్యే ఉంటుంది. Tailors nowadays it is a most demanding work అయిందండి. కాకపోతే కొన్ని కొన్ని వాటిపైన డిపెండ్ అవ్వాల్సిందే తప్పకుండా మనము. నేనైతే మాత్రం నా వరకు, మా అమ్మ వరకు మాత్రము బ్లౌజెస్ ఈ ఫాల్ కుట్టడం అనేది మాత్రం టైలర్ పైన డిపెండ్ కానండి తప్పకుండా. ఎందుకంటే నాకు వచ్చు కాబట్టి అంతో ఇంతో టైలరింగ్ అనేది మా వరకు మాత్రం మేము ఖచ్చితంగా టైలర్ పైన డిపెండ్ కాకుండా కట్టుకుంటాం, కుట్టేసుకుంటానండి నేనైతే. కాబట్టి అయితే ప్లాన్గా చేసుకుంటామండి వర్కింగ్ కాబట్టి మేము అన్నీ ఒకేసారి కుట్టలేము. ఇట్లా ప్లాన్గా చేసుకొని నీట్గా సర్దుకొని ఎప్పుడు టైం ఉంటే అప్పుడు, ముఖ్యంగా ఈవినింగ్ టైమ్స్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా మాకేం పెద్ద పనులు ఉండవు కాబట్టి అప్పుడు కుట్టుకోవచ్చు అనే విధంగా నీట్గా అంతా సర్దేసుకొని పెట్టుకుంటామండి. ఇలా చూడండి, అలా అయిపోయిందండి ఈ మధ్య టైలరింగ్ వర్క్ అనేది. మా పిల్లల కోసం అయితే టైలర్ చుట్టూ తిరిగి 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 విసిగిపోతుంటానండి నేను. ఒకరిని కాకుండా ఇద్దరు ముగ్గురు టైలర్స్ని పెట్టుకున్నామండి. టైలర్స్ అందరూ మాకు మంచి ఫ్రెండ్స్ అయినా కూడా వాళ్ళ కూడా టైట్గా ఉంటుందండి పని. చూసారా, ఇక్కడంతా నేను ఫాల్స్ అన్నీ సపరేట్ చేసేసి ఆ ప్లాస్టిక్ కవర్స్ని అలా పక్కన పెడుతున్నాను చూసారా. ఇవి ఎందుకని అనుకుంటున్నారా? ఈ దీంతో కూడా వేరే వర్క్ ఉందండి, ఇంపార్టెంట్ వర్క్, నేను ఇంకోసారి చెప్తాను. ఇలా ఈ వీటిని ఈ ఫాల్స్ అన్నిటిని తీసుకొని లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అనేసి వాళ్ళని సపరేట్ చేసేసి అన్నీ విడివిడిగా వాటర్లో నానబెట్టి బాగా వాటిని ఆ గంజి పోయేటట్టుగా చేసి ఆరబెట్టి వాటిని అంతా రెడీ చేసుకొని ఇవి చేసుకున్నంతసేపు టైలర్లు గుర్తొస్తూనే ఉంటారండి నాకు. ఎవరైనా చక్కగా వెంటనే కుట్టిస్తే బాగుండు అనుకుంటానండి. కాకపోతే వాళ్ళకు కూడా వాళ్ళ కస్టమర్స్ చాలామంది ఉంటారండి. ఇలా నానబెట్టానండి, మొత్తం అన్నీ ఆరబెట్టాను, బాగా నానబెట్టి ఆరబెట్టాను. మళ్ళీ ఏం చేశాను, శా బ్లౌజెస్కి పనికొచ్చే ఈ లైనింగ్ క్లాత్స్ అన్నీ తీసుకొని అవి వాష్ చేసుకొని అవి ఆరబెట్టుకొని వాటిని తీసుకొచ్చుకొని మళ్ళీ ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్లో పెట్టుకొని ఇవి చేసుకుంటూ ఉన్నానండి. నేనైతేనండి టైలరింగ్ని ఈ కాలంలో మాత్రం చాలా డిమాండింగ్ వర్క్ అనుకుంటానండి. అందుకే ఎవరైనా సరే టైలరింగ్ అనేది ఏ వయసులో అయినా నేర్చేసుకోవచ్చండి. మా పిల్లలు కూడా నేను అడ్వైస్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఈ ఈ ఇయర్ అయితే అబ్బాయిలు కూడా చెప్పాను, ఏ పెద్దయిన తర్వాత రేపొద్దున ఏ బేల్దారి పనికో దానికో దీనికో వెళ్ళి ఎండలకు అంత కష్టపడకుండా కూర్చొని చేసుకోవచ్చు నాన్న. మనుషులు చనిపోయేదాకా ఎండ అయ్యేదాకా బట్టలు అయితే కావాలి ప్రతి ఒక్కరికి. కాబట్టి ఇది చాలా డిమాండింగ్ వర్క్ అయింది.
మీరందరూ గమనించారా అండి, మనకి ముందు రోజులలో ఈ టైలర్స్ పైన అసలు టైలర్లకి మనము పాపం వాళ్ళకి డబ్బులు లేక అల్లాడేవాళ్ళు. ఇప్పుడా అండి, ఎందుకంటే ఆ రోజులలో మనము ఏదో సంవత్సరానికి మూడు నాలుగు బట్టలు కొనేవాళ్ళమండి. మనకు మనకు అంతా కలిసి ఒక టైలర్ మనకు ఊరికంతా సరిపోయేవాడు. కానీ ఇప్పుడు అలా కాదండి, మనుషులు మారిపోయారు, మన స్టేటస్ మారిపోయింది అందరిది. ప్రతి ఒక్కరు విపరీతంగా బట్టలు కొంటున్నారండి. కాబట్టి మనకి ఆ రోజులలో ఊరందరికీ కానీ వంద మందికి ఒక టైలర్ సరిపోతే ఇప్పుడు పది మందికి ఇద్దరు టైలర్లు ముగ్గురు టైలర్లు కూడా సరిపోవట్లేదు. ఎందుకంటే ఈ పది మంది ఎన్నెన్నో బట్టలు కొంటున్నారు, ఎన్నెన్ని సంవత్సరానికి ఈ ప్రతి ఒక్కరు ఇవి ఎంత లేదన్నా కూడా ఇరవై ముప్పై పేర్స్ కొని పారేస్తున్నారు. ఇంకా అంతకన్నా ఎక్కువే కొంటున్నారో ఏమో మరి. అలా అయిపోయారండి టైలర్స్ డిమాండింగ్. కాబట్టి మంచి రోజులు వచ్చాయి వాళ్ళ వరకైతే మాత్రం. చూడండి, నేనైతే అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఏ శారీకి ఆ ఫాల్ పక్కన పెట్టుకొని ఏ శారీలో ఆ ఫాల్ పెట్టుకొని రెడీగా ఇలా కుట్టడం మొదలు పెట్టానండి. నేనైతేనండి కింద జిగ్జాగ్ మాత్రం చేయించుకోనండి. ఎందుకంటే ఆ జిగ్జాగ్ చేయించుకుంటే అది ఏమైనా పొరపాటున రన్ అయినా, కలర్ రన్ అయినా, రన్ అంటే పరిగెత్తడం కాదండి, ఈ కలర్ ఊరినా అంటారు కదా మన తెలుగు భాషలో అయితే, అలా కలర్ రన్ అయినా కూడా నేను మళ్ళీ అది ఇప్పుకోవాలంటే మనకు చాలా కష్టమండి. కాబట్టి నేనైతే కొన్ని రోజుల కిందట వరకు చేత్తో వేసే చేతి కుట్టేస్తానండి కింద. కానీ ఇప్పుడు అది కూడా మానేశాను. కింద ఎవరు చూస్తారు అని చక్కగా మిషన్తో వేసేస్తానండి. పైన మాత్రం కాస్ట్లీ శారీస్కి చక్కగా బ్లాక్ మెథడ్లో శారీ ఫాల్ కుడతానండి నేను. అది కూడా మీకు వీడియో పెడతాను చూడండి మీరు. కానీ అమ్మకి కాటన్ శారీస్ మాత్రం రోజు గంజి బట్టి మనము ఇవి చేస్తాం కాబట్టి గట్టిగా విదిలిచ్చి ఆరేయడం అట్లా చేస్తాం కాబట్టి మెత్తగా ఉన్న చేత్తో వేసిన స్టిచ్ కూడా ఊడిపోతాయండి. కాబట్టి కాటన్ శారీస్కి, ఇంటి దగ్గర కట్టుకునే శారీస్కి మాత్రం పైన కూడా మిషన్ కుట్టే వేసేస్తాను నేను. చాలా ఇష్టం అండి నాకు టైలరింగ్ అంటే. కాబట్టి ఇలా ఆనందంగా టీవీ పెట్టుకొని చూసుకుంటూ వినుకుంటూ ఏదో ఒక సిరీస్ పెట్టుకొని చూడండి, ప్రతి శారీలో కూడా ఏ శారీలో ఆ శారీ ఫాల్ ఐరన్ చేసి పెట్టేశాను నీట్గా ఇలా తీసుకొని ఆనందంగా కుట్టేశానండి. ఈ రోజంతా బిజీగా గడిచిపోయిందన్నమాట తప్ప చాలా ఆనందం అండి నాకు ఇలా మిషన్ కుడుతూ ఉంటే టైలరింగ్. కాబట్టి హ్యాపీగా చూడండి ఎన్ని శారీస్ కుట్టాను. అదే టైలర్కి ఇచ్చి ఉంటే మనం పది శారీస్ ఈవినింగ్ కల్లా కుట్టించమ్మా అంటే కుట్టించిండేవాళ్ళ అండి? డెఫినెట్గా నో. దానికి మనం పదిసార్లు తిరగాల్సి వచ్చేదండి. ఇది మాత్రం ఈరోజు నాకు చాలా హెక్టిక్గా అనిపించినా కూడా చాలా సాటిస్ఫైడ్ వర్క్ అండి. మా అమ్మకైతే ఈవినింగ్ అంతా మొత్తము పది శారీస్ కుట్టేశాను, నీట్గా ఫాల్ అన్ని సెట్ చేశాను. అంచులు మాత్రం వేరే ఒక ఆవిడ ఉందండి, ఆవిడ కుట్టిస్తారు. ఆవిడకు వర్క్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇస్తున్నాను ఆమె కూడా. ఇది మాత్రం అంటే ఆవిడ వెంటనే ఈరోజు ఇస్తే రేపే ఇచ్చేస్తారు కాబట్టి ఆమెకి ఇస్తాను. ఇలా చూడండి బెంగాల్ కాటన్ శారీస్ అన్నీ నీట్గా చక్కగా ఫాల్ కుట్టేశాను. ఇంకా టైలర్స్ గురించి అనుకుంటేనండి మహా అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందోనండి. నేను మా పిల్లలకి ప్రతి స్కూ అదే మా పిల్లలంటే I mean school పిల్లలకండి, మా పిల్లలకి ప్రతి ఒక్కరికి నేను అడ్వైస్ చేస్తాను అమ్మాయిలకి, అమ్మ తప్పకుండా టైలరింగ్ నేర్చుకోవాలి హాలిడేస్లో అని. ఏమోనండి చాలామంది పిల్లలైతే వింటారు, ఈసారి అబ్బాయిలు కూడా విన్నారండి. ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్.